Hello hi friends, నేను మీ sharmijasmine. ఈ వీడియోలో మనం yuvagalam నిరుద్యోగ భృతికి కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంటి, అర్హతలు ఏంటి అనేవి చూద్దాం. సో ముందుగా నిరుద్యోగ భృతికి అప్లై చేయడానికి కావాల్సిన సర్టిఫికేట్స్ వచ్చేసి ఫస్ట్ వైట్ రేషన్ కార్డు ఉండాలన్నమాట. అండ్ ఆ రేషన్ కార్డులో ఏ పర్సన్కైనా కార్ కానీ గవర్నమెంట్ జాబ్ కానీ ఉంటే ఈ నిరుద్యోగ భృతి అనేది రాదు. ఇన్ కేస్ మన ఫాదర్కి గవర్నమెంట్ జాబ్ ఉంటే మనకి నిరుద్యోగ భృతి అనేది రాదనమాట. అండ్ అలాగే మన బ్రదర్కో లేకపోతే మన సిస్టర్స్కో ఎవరైనా మన రేషన్ కార్డులో ఉండి వాళ్ళకి కారు ఉన్నట్లయితే అటువంటి వారికి కూడా ఈ నిరుద్యోగ భృతి అనేది రాదు. అండ్ అలాగే గవర్నమెంట్ లోన్స్ 5 లక్షల లోపలే తీసుకొని ఉండాలన్నమాట. 5 లక్షల పైన కానీ ఉన్నట్టయితే ఇది మనకి అప్లికబుల్ కాదనమాట. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మన ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉండాలి, మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలన్నమాట. సో ఫైనల్గా Aadhaar card, mobile number, bank account ఈ మూడు లింక్ అయి ఉండాలి. సో ఎవరికైనా లింక్ అయి ఉండకపోతే త్వరగా బ్యాంక్కి వెళ్ళి లింక్ చేసి పెట్టుకోండి, తర్వాత ఏ ప్రాబ్లం రాకుండా ఉంటుందన్నమాట. తర్వాత భూమి 5 ఎకరాల లోపల ఉండాలి. ఒక్క అనంతపురం జిల్లాకి మాత్రం 10 ఎకరాల లోపు ఉండవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఎవరైనా ప్రైవేట్ కంపెనీలో వర్క్ చేస్తూ వాళ్ళకి పిఎఫ్ అకౌంట్ ఉన్నట్లయితే వాళ్ళకి కూడా ఈ నిరుద్యోగ భృతి అనేది రాదనమాట. అండ్ కాలేజెస్లో చదువుతూ ఉండే వాళ్ళకి కూడా ఈ నిరుద్యోగ భృతి అనేది రాదనమాట. ఎందుకంటే వాళ్ళు కంటిన్యూషన్లో ఉన్నారు కాబట్టి స్టడీ వాళ్ళకి ఇది వర్తించదు. అండ్ స్టడీ అయిపోయిన వాళ్ళకి మాత్రమే ఈ నిరుద్యోగ భృతి అనేది వస్తుంది. సో నెక్స్ట్ హ్యాండిక్యాప్డ్ పీపుల్కి కూడా ఎవరైనా చదువుకొని ఉండి ఖాళీగా ఉండుంటే ఈ నిరుద్యోగ భృతి అనేది రాదనమాట. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ హ్యాండిక్యాప్డ్ స్కాలర్షిప్ వస్తుంది కాబట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్వాలిఫికేషన్ విషయానికి వస్తే diploma, degree, PG, BTech, ITI వీళ్ళందరూ ఎలిజిబుల్ అనమాట నిరుద్యోగ భృతికి. కానీ ఈ ఏదైతే డిగ్రీ చదువున్నారో అందులో వాళ్ళు పాస్ అయి ఉండాలి, సర్టిఫికేట్ ఉండాలన్నమాట, క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ ఉండాలి, ఈమెయిల్ ఐడి ఉండాలి, వర్కింగ్ మొబైల్ ఉండాలి. సో ఇవి ఉన్నట్లయితే మనము నిరుద్యోగ భృతికి ఎలిజిబుల్. సో ఏజ్ వచ్చేసి 22 ఇయర్స్ నుంచి 35 ఇయర్స్ లోపల మాత్రమే ఉండాలి. వయసు 22 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపల మాత్రమే ఉండాలి. సో ఈ అర్హతలన్నీ ఎవరైతే ఎలిజిబుల్ అయ్యారో వాళ్ళకి మాత్రమే ఈ నిరుద్యోగ భృతి వస్తుంది. సో ఇదన్నమాట yuvagalam నిరుద్యోగ భృతికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్. అండ్ చాలా మందికి ఇంకో డౌట్ కూడా ఉంది, అదేంటంటే చంద్రబాబు నాయుడు గారు శ్రీనిధి కింద ప్రతి ఇంటికి 1500 రూపాయలు స్త్రీలకు ఇస్తాము అని చెప్పారు కదా, ఎట్లా మనకి నిరుద్యోగ భృతితో పాటు ఈ శ్రీనిధి కూడా వస్తుందా అనేసి. సో అదైతే రాదనమాట. ఎవరైతే నిరుద్యోగ భృతి తీసుకుంటున్నారో వాళ్ళకి ఈ శ్రీనిధి 1500 రూపాయలు రావన్నమాట. ఓన్లీ ఈ yuvagalam nirudyoga bruthi మాత్రమే వస్తుంది. సో ఏదైనా గవర్నమెంట్ స్కీమ్ ఒక్కటే అప్లై అవుతుంది. సో ఇది వీడియో అయితే యూస్ఫుల్ అనుకుంటున్నాను. ఇన్ కేస్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Until then bye bye, take care, keep smiling.